సో రైతులందరికీ నమస్తే. మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి మీకు వస్తుంది అనమాట. సో ఏ వారం మేసం జరుగుతుంది, ఎక్కడెక్కడ జరుగుతుందని మీకు మొత్తం అన్ని కూడా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. సో ప్రజెంట్ మనం వచ్చేసి గాలివీడు సంతకి అయితే వచ్చినామండి. గాలివీడు సంతలో ప్రతి గురువారం సంత జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే జరుగుతుంది. సో సంతలో భారీగా భారీగా ఇక్కడ అంతా ఎక్కువగా ఎర్ర పొట్టేళ్ళు, ఎక్కువ ఎర్రగొర్రెలు ఫేమస్ అనమాట. ఎక్కడ చూసుకున్నా కూడా మనకి ఇలాంటివి మాత్రమే కనబడుతుంటాయి. ఎర్ర ఎర్రది ఎక్కువ ఉంటుంది. అలాగే నెల్లూరు జోడిపి కూడా వస్తాయి, నాటి పొట్టేలు మొత్తం అన్నీ వస్తాయి. కాకపోతే ఇక్కడ ఎర్ర పొట్టేలు అయితే భయంకరంగా చాలా ఉంటాయి. సో సంత వచ్చేసి మా గురువారం జరుగుతుందండి. సో ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు. ఇది వచ్చేసి అన్నమయ్య డిస్టిక్, కదిరి నుంచి 30 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. సో ఒకసారి సంతలోకి వెళ్ళేసి రేట్లు ఏ విధంగానే మొత్తం కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వీడియోలో పొటేళ్ళు ఏ విధంగా ఉన్నాయి మొత్తం కూడా తెలుసుకొని చూసేద్దామండి. సో రైతులందరూ ఒకటి గమనించాలి, మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో వచ్చేసి పెద్ద పెద్ద పొట్టేళ్ళు మొత్తం కూడా చూపిస్తాను. సో భయంకరంగా ఉంటాయన్నమాట అన్ని నెల్లూరు జోడిపి. సో ఈ వీడియోలో ఈ విధంగా నెల్లూరు జోడిపి పొట్టేలు చూసుకోవచ్చు. అన్ని ఎర్రవి అంటే నెల్లూరు, అన్ని ఇటు నుంచి ఎర్రవి ఉంటాయి. స్టార్టింగ్లో అయితే నెల్లూరు జోడిపి పెట్టినారు వీళ్ళు. ఎట్లా చెప్తున్నారో ఒకసారి పెద్ద ఆయన అడుగుదాం, ఎన్ని కేజీలు పడుతుంది మాంసం అంతా కూడా. ఎట్లా ఏం పెద్ద బాగున్నావా? ఎట్లా చెప్పినప్పా జత?
30,000 చెప్పిన.
30,000. ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి మాంసం?
20 కేజీలు.
20 కేజీలు. సో జత వచ్చేసి 30,000 అయితే చెప్తున్నారండి. ఇవి 30,000, 30,000 వెళ్తారు. 30,000 చెప్తున్నారండి. ఈ మధ్య సత్తం ఎక్కువ వస్తుందంట ఇలాంటివి. సో పెంచే వాళ్ళు కూడా రైతుల మాటలు వినండి. ఇందాక చెప్పారు సతవ ఎక్కువ వస్తుందని చెప్పేసి. ఇప్పుడు గాలి సంత కూడా మారుతా ఉన్నాయి అక్కడ ఇక్కడ. ఇవి ప్రతి ఒక్క సంతకి ఇప్పుడు మారుతా ఉన్నాయి. ఇవి నెల్లూరు జోడిపి వచ్చేసి గూడూరు, మదనపల్లి ఇలా చోట ఉండేటివి, బట్ ఇక్కడ మారుతా ఉన్నాయి ఈ మధ్య. 30,000 చెప్తా అంటే జత ఒక్కొక్కటి వచ్చేసి 20 కిలోలు మాంసం అయితే పడుతుందండి. జత 30,000 చెప్తా ఉన్నారు. ఇంకా వాటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకా ఒక ఇక్కడ ఒక ఆరు అయితే ఉన్నాయి. అడుగుదాం. ఏమైతే ఇవేట చెప్పినారప్పా?
30,000.
30,000. అన్నీ మనీనా? ఇవి కూడా 30,000 చెప్తున్నారంట. ఇవి కూడా వాళ్ళవే అండి మొత్తం అని కూడా. ఓకే, మనం ముందర పెద్ద వేరే పొట్టేలు అయితే చూద్దాం, పెద్ద పెద్ద ఏ విధంగా ఉన్నాయని చెప్పి. ఓకే, ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే అన్ని ఎర్ర పొట్టేలు ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ నెల్లూరు విడిపోయినాయి, ఎర్రవి ఉన్నాయి. మొత్తం అన్ని అడుగుదాం. ఏం పెద్దప్పా, తిండియా టిఫినా లేదా? ఎట చెప్పినా జత ఏం కదా?
జత 22,000తో చెప్తాం.
22,000. మన నెల్లూరుది ఎక్కువ ఉంది, మంది ఎక్కువ ఉందప్పా?
నెల్లూరుతో ఎక్కువ.
మందే. సో ఇవి వచ్చేసి 22,000 అయితే చెప్తున్నారండి. 22,000, 22,000 ಹೇಳ್ತಾರೆ. 22,000 రూపాయలు బోల్ సో. సో ఎర్రపొట్టేలు అయితే ఈ విధంగా ఉన్నాయి, నెల్లూరు జోడిపి ఆ విధంగా ఉన్నాయి. సో ఇవన్నీ సమానంగా ఉన్నాయి నెల్లూరు జోడిపి మనవి. చూద్దాం ఏంటి ధర వాళ్ళు ఎలా చెప్తారో. మన కొంచెం చిన్నగా ఉండి, ఇవి కొంచెం పెద్దగానే ఉన్నాయి. అడుగుదాం, బేరం మాట్లాడుతూ ఉన్నారు.
ఏం బ్రో కొని ఎట్లా చెప్పినాప్పా? ఒకసారి చూద్దాము, బేరం అయిపోయిన తర్వాత మాట్లాడదాం. ఎంత బాగా చెప్పడము? ఎంత చెప్తివే? 28. ఎంత 27కి అడిగిరా? 28.5 చెప్పుంటే 27కి అయితే అడుగుతానండి. 27, 28.5, 28,500, 28,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 28,500 రూపాయలు బోల్ సార్. సో రేట్లు అయితే ఆ విధంగా చెప్తున్నారు. చూద్దాం ఇంకా ముందర. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా ఎర్రవి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. పెద్ద పెద్దవి ఉన్నాయి ఒక రకంగా. అడుగుదాం ఇప్పుడు ఏ విధంగా చెప్తాను. ఏం బ్రో ఎట్లా చెప్పినారు జత మనవి? 22. మంది ఎక్కువ ఉందా నెల్లూరు ఎక్కువ ఉందా రేటు? మంది ఎర్రది ఉందా రేటు నెల్లూరు? మందే 22. సో 22,000 అయితే చెప్తానండి. 22,000, 22,000 ಹೇಳ್ತಾರೆ. 22,000 రూపాయలు బోల్ సార్ జోడ 22,000. ఒకసారి చూసుకోవచ్చు. సో మొత్తం పొట్టేలన్నీ కూడా ఒకే సైజులో బాగున్నాయి. మొత్తం వెయిట్ అనేది కూడా బాగా వస్తుంది ఎర్ర మాంసం అనేది. సో తెల్ల ఈ నెల్లూరు జోడిపి కన్నా మన ఎర్ర పొట్టేలు అయితే ఎక్కువ వెయిట్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. సో ఇంకా చూసుకున్నట్టయితే ఇది నాటి పొట్టేలు ఉన్నాయి ఇక్కడ, అడుగుదాం. ఏం పెద్ద బాగుండవా?
బాగున్నాం.
ఎటు చెప్పినప్ప జత?
24,000.
24,000. ఎర్రది ఉందా మంది ఈ పొట్టేలు ఉన్నాయి రేట్ ఎక్కువ?
అన్నీ మామూలే, 20 రూపాయలు ఎక్కువ పోతుంది, 3 రూపాయలు.
రూపాయి ఎక్కువ పోతాయి. నెల్లూరు జోడిపి బాగా పోతాయి కదా నెల్లూరు.
అవి బావు, అవి అంగళ్ళు పిల్లలు బావు.
అంగళ్ళు పీలేరు గూడూరు ఇవి ఎట్లా 23,000 చెప్తే. సో జత వచ్చేసి 23,000 అయితే చెప్తానండి. 23,000, 23,000 ಹೇಳ್ತಾರೆ. 23,000 రూపాయలు బోల్రీ జోడ. చూసుకుంటే మొత్తం అనేది పొట్టేలు పెద్ద పెద్దవే ఉన్నాయి. అన్నీ 23,000 చెప్తున్నాడు. సో ఒక్కొక్కటి వెయిట్ పరంగా వస్తే ఒకటి 16, 17 అట్లా పడుతుందండి. ఇంకా వీటి పక్కన చూస్తే ఎర్ర పొట్టేలు ఉన్నాయి, చూద్దాం వాటి ధర. సేమ్ ఈ లెవెల్తో ఉన్నాయి, కొద్దిగా చిన్నగానే ఉన్నాయి, ఒక రెండు బెత్తాలు. బా ఏం పెద్ద పెద్ద పట్టినారా? పెద్ద ఆటలు పట్టినారా? బా ఎంతమందికి అవుతుంది స్వామి ఇవి? 10 మందికి అయితే. చూస్తా ఈ వీడియో తీస్తామని. హలో ఎటు చెప్పినానా? 18.5. సో ఇవి వచ్చేసి జత 18,500 చెప్తున్నానండి, 18,500. సో వాడి కాడికి కొద్ది చిన్నగా ఉంటాయి. 18,500 చెప్తున్నారు. 18,500 రూపాయలు, 18,500 రూపాయలు బోల్ సార్. సో బాగానే ఉన్నాయి రెండు ఇవన్నీ కూడా. ఒకసారి ఇంక పక్కన చూద్దాం ఫ్రెండ్స్. వెయిట్ పరంగా చూసుకున్నట్టయితే ఇవి 13 కేజీలు వచ్చింది నా ఒకటి. 13 కేలు, 13 కేలు రావచ్చు అంటున్నారు. మనం చూద్దాం పక్కన ఇంకా నెల్లూరు జోడిపి కూడా ఉన్నాడు. ఇక్కడ అంతా కూడా రష్ అయితే భయంకరంగా ఉండదు. బట్ చూద్దాం మనం ఇంకా ఈ పెద్ద బొట్టలు అయితే అడిగి తెలుసుకుందాం. ఏనా ఎట్ట చెప్పండి అన్న జత ఇవి?
సో ఇక్కడ తెచ్చిన రైతు అయితే ఇక్కడ లేడంట ప్రజెంట్. సో ఇక్కడ పొట్టేలు తెచ్చిన ఆయన లేడంట. ఓకే, మనం పర్లేదు పక్కన చూద్దాం ఏ విధంగా. ఇవన్నీ కూడా కొన్నారు అనుకుంటాను. ఆయన పెద్ద ఆయన కూడా పక్కన పట్టుకున్నారు. జత ఏ విధంగా కొన్నారో అడుగుదాం ఒకసారి, లేదంటే అమ్మే కొన్నాయా? కొన్నారా పెద్ద? ఎట్లా పడినాయి జత?
కొన్నాము.
ఎట్లా పడినాయినా జత?
16,600.
16,000 కొనటం. సో 16,600తో అయితే కొన్నారంట ఫ్రెండ్స్. సో మనకేం రీజన్స్ ఏం అట్లా ఉండవు, వాళ్ళు చెప్పే రేటు అయితే విధంగా ఉంటుంది. కొనడం అయితే అంత ఉండదు. 16,500తో కొని 16,600తో కొన్నామని అయితే అంటున్నారు. ఇంకా 200 300 ఎగేసి చెప్తారు కామన్. 16,600 ತಗೊಂಡಿರೋದು, 16,600 రూపాయిಗೆ ತಗೊಂಡವ್ರಂತೆ. ఓకే, మనం చూద్దాం పక్కన పెద్ద కొమ్మలు వచ్చినాయి. దాదాపు 6 నెలలు 7 నెలలు ఉంటాయి. ఏం పెద్ద ఎటు ఉండవా మండవా? ఎటు చెప్పిన జత ఏం కదా?
ఆడ అడుగుతాడు, 15,000 అడుగుతాడు.
15,000కి అడుగుతాండవా? ఎంత చెప్పినాడు? 17 చెప్పినాడా?
చెప్పినాడు. మలయ పిల్లలు.
సో 15,000 అడుగుతున్నారంట, ఇంకా బేరం అయితే తగలేదంటున్నాడు. చూద్దాం ఇంకా ఏమైనా తగ్గుతుందో లేదో, ఎవరు రావట్లే. ఓకే, మనం చూద్దాము. ఆ నెల్లూరు మీద తొలకపోతున్నారు, కొన్నట్టున్నారు, అడుగుదాం. ఆ నెల్లూరు ఏనా కొన్నారనా? కొంటారా?
అమ్మేటివే.
అమ్మేటేనా? ఎంత చెప్తాను జత?
26,000 చెప్తాను.
26,000. సో ఇవన్నీ కూడా జత 26,000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. 26,000, 26,000. 20-25,000 రూపాయలు బోల్ రింగ్స్ కదా. 26,000 చెప్తున్నాను ఫ్రెండ్స్. మనం చూద్దాం, ముందర చాలా ఉన్నాయి. ఇవి 26,000 చెప్తున్నాడు, బాగుంటాయి. అని మాంసం వచ్చేసి 20 కేజీల దగ్గర దగ్గర పడుతుంది. 20 కేజీలు మాంసం పడుతున్నాయి. ఇది 20 కేజీలు పడితే మాంసం వస్తుందా? ఎంత 17 10 అట్లా వస్తుందా?
17, 18.
ఆహా, ఓకే ఓకే ఫ్రెండ్స్, 17 అట్లా వస్తుందంట. చూద్దాం ఇంకా ముందర మనకి సంతలో. సో ఇంకా సంతలో కానీ ఈడ్చుకొని వస్తా ఉన్నారు, పక్క నుంచి తోలుకొస్తున్నారు అనమాట. చూద్దాం ఇవి ఎట్లా పోతాయి ఏం కదా అని చెప్తారు. సో ఇవి కొన్నట్టున్నారు. కొన్నారా పెద్ద అబ్బాయి? కొంటారా? ఎంతబ్బా
20,500. 20,500.
జత? సో జత వచ్చేసి 20,500 అంట ఫ్రెండ్స్. 20,500 రూపాయలు ತಗೊಂಡಿರೋದಂటే 20,500కి కొన్నారంట. 20,500 రూపాయిగా తಗೊಂడిರೋದು. బాగుంటాయి పొట్టేలన్నీ కూడా. దీంట్లో ఆర్డర్ నెల్లూరు కూడా కలిసినాయి. 20,500కి కొనేసినారు ఇవన్నీ కూడా. సో ఇంకా ఇంటికి వెళ్ళి తొలగబోతున్నారు బండిలోకి లోడ్ చేసేకి. ఓకే, ఇంకా మన పని మనం చేద్దాం. రేపు పొట్టేలు లోడ్ అయితే అడుగుదాం, అక్కడ ఉన్నారు. సో ఈ అన్న వాళ్ళు ప్రతి వారం చేస్తూ ఉంటారు అనమాట. సో ఈయన తెలంగాణ నుంచి వస్తా ఎక్కడి నుంచి వస్తా తెలీదు. ఒకసారి అయితే అడుగుదాం ధరలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి.
ఎట్లా చెప్తున్నారు నా ఇవి?
22,000.
22,000. సో 22,000 చెప్తాను ఫ్రెండ్స్. ఇవి 22,000, 22,000 ಹೇಳ್ತಾರೆ. సో 22,000 రూపాయలు బోల్. సో పొట్టేలు అన్నీ కూడా చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఒకసారి వీటి లైవ్ వెయిట్ అన్నీ తెలుగునే, తెలుగు వాళ్ళమే. తెలుగు వస్తుంది, కన్నడ వస్తుంది, హిందీ వస్తుంది, ఉర్దూ వస్తుంది, ఇంగ్లీష్ అన్నీ. ఏదంటే అది చెప్పేది.
22,000 అంటే
అదే కన్నడ కూడా వస్తుంది. బెంగళూరులో ఉన్నా నేను. వస్తుంది. సో ఒకసారి ఇది వెయిట్ 18 కేజీలు రాదు ఒకటి ఇది.
లేదా
మాంసం 15, 17
12, 13, 14 కేజీలు.
అంతే. ఆహా, ఇవి ఎట్లనా ఇద్దా?
24,000.
24,000. నువ్వు ఇంకా కన్నడ తిరుకుంటే. సో 24,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 24,000 రూపాయలు బోల్రీ. 24,000, 24,000 చెప్తున్నారండి. మాంసం పరంగా ఇది ఒక 14 అన్నా వస్తుందా? 15,
అంతే, 14 15.
14, 15. సో ఇది వెయిట్ పరంగా వస్తే మాంసం 14, 15 కిలో మీట్ అయితే వస్తుందని చెప్తున్నారండి మాంసం. చూసుకోవచ్చు. ఓకేనా, వస్తానా? సో అది ఫ్రెండ్స్, చూద్దాం. ఇంకా చాలానే ఉన్నాయి ఇక్కడ. పెద్ద కట్ట అయితే ఒకటి ఉన్నది. ఇక్కడ మన బ్రో ఉన్నారు, అడుగుదాం. ఏం బ్రో, బాగున్నారా?
బాగున్నా బ్రో.
బాగున్నా బ్రో. ఎట్లా చెప్పినారా ఏం కదా?
21 చెప్పిండా బ్రో.
21 చెప్పినారా? ఆయన అడిగిరా బ్రో?
అడిగింది ఏంటి బాబు? అది ఆపు కొంచెం బ్రో.
ఏం కాదులే చెప్పు.
నిజాలు చెప్పేసి ఎట్లా?
ఉన్నీలే, నిజాలు ఇన్నీలే.
23,000 చెప్పినా 20,500కు అడిగి ఉండారు బ్రో.
20,500కు అడిగినారు. సో 23,000 చెప్పిన 20,500కు అడిగినారు. ఇంకా 21గా 22గా బ్రో?
21.
21కి ఇచ్చేసేది. సో thank you, thank you bro.
సబ్స్క్రైబ్ బ్రో నేను.
So 23,000 అయితే చెప్పున్నారంట ఫ్రెండ్స్ ఇవి. సో 20,500కి అయితే అడుగున్నారంట. సో 21,000కి అయితే దీన్ని తెంపాలని చెప్పేసి పెట్టున్నారు. సో అయిపోతుంది ఎవరు సొంత అయిపోతాయా
అయిపోతాయి, అయిపోతాయి. ఇంకోసారి తిరుక్కొని వస్తే అయిపోతాయి.
వాళ్ళు?
లైక్ చేస్తా బ్రో మీ వీడియోలు.
అవునా, thank you, thank you one second, thank you bro.
మా అంతా కానీ చేపించా.
అవునా బ్రో, అప్పుడే మాట్లాడు ఒకసారి.
నీ కాడికి ముందు సబ్స్క్రైబర్ నేను.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు ఈ విధంగా అయితే ఉంది. వెయిట్ మాంసం ఎంత వస్తుంది బ్రో? ఒకటి 13, 14 వస్తుందా?
అంతే, 14 కేజీలు వస్తాయి. పెద్దవి ఉన్నాయి అవి 17, 16, 17 వచ్చేటి ఉన్నాయి.
14, 17 కూడా పడేటి ఉన్నదా ఆడ? ఓకే ఫ్రెండ్స్,
రాసికి వస్తాయి 14 కేజీలు, 15 కేజీలు రాసికి.
బ్యాచ్ ఎంత బ్యాచ్కి
పైకి కిందకి కలిపి.
ఒక్కొక్కటి అయితే 14 కేజీల వరకు అయితే వేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి చూద్దాము. ఇంకా వాటి పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ ఇంకో కట్ట అయితే ఉండదండి. ఇవన్నీ కూడా తెచ్చున్నారు. ఇవన్నీ మీటు 13, 14 కేజీలు అయితే పడుతుంది. ఏం పెద్దప్ప, ఎట్లా పడింది జత ఏం కదా?
యా.
కొనినట్టు అమ్మేటేనా?
అమ్మేటి.
ఎట్లా చెప్పున్నారు?
ఈ
5.5.
25.5. సో జత వచ్చేసి 25,500 చెప్తున్నారండి. 25,500. 25,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. 25,500 రూపాయలు బోల్డ్ సరే. సో ఫిక్స్డ్ అయితే ఏం కాదు, తగ్గించుకోవడం అయితే ఉంటుందన్నమాట. చూసుకోవచ్చు ఈ విధంగా ఉన్నాయి పొట్టేలు. మీడియం పరంగా వస్తే 13-14 కేలు అయితే పడుతుంది ఒక్కొక్కటి. చూద్దాం, ఇంకా ఆపక చాలా ఉన్నాయి, అవన్నీ కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. ఇవన్నీ కూడా ఫార్మ్స్లో పెంచినటువంటి పొట్టేలు అండి. ఒకసారి చందనూరు ఏమో ఇవన్నీ కూడా అడుగుదాం. చందనూరు ఏనాయి ఎట్లా జత?
జత 25,000.
25,000. అన్ని ఫార్మ్స్లో పెంచినట్టే కదా ఇది. దానా గినా అన్ని దీనిలోకంతా అంతా అదే ఫీడ్.
మొత్తం అంతా.
ఇంకా కటింగ్కి వెళ్ళిపోతే మళ్ళీ మేపుతారా?
నంది కటింగ్కి ఇంకా.
అంతే అయిపోయా. ఎంత 25,000
25,000.
చెప్పడము? ఇంకా ఇచ్చేయడం ఎంతనా లాస్ట్ రేటు?
24.
24. సో 25 అయితే చెప్తున్నారండి, 24 అయితే ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఒకటి ఎన్ని కేలు వస్తుందా? 14, 13 ఉంటుందా?
18,000 వస్తుంది.
18 కేలా?
లైవ్కి అయితే 35 వస్తాయి.
ఆహా, ఓకే ఓకే. అంటే మాంసం పరంగా చూసుకుంటే ఇంకా 17, 18. ఇవి తొందరగా పెరిగిపోతాయి ఇట్లా? ఇవి 3 నెలలు.
అంతా 3 నెలలు.
ఇది ఎంత నెలకు? 3 నెలలు ఇప్పుడు.
3 నెలలు.
కొమ్ము కూడా అంత ఉంది.
వస్తాయి.
గ్రోత్ బ్రిక్కన వస్తుందా ఇది? గ్రోత్ బ్రిక్కన వస్తుందా?
కొమ్ము మనం బయటికి బావు కదా.
Okay okay. So అది ఫ్రెండ్స్, ఒకసారి మ్యాటర్ అంతా కూడా విన్నారు కదా. సో చందనూరు పొట్టేల గురించి ఇదనమాట మ్యాటర్. మొత్తం డీటెయిల్గా మీకు చెప్పాను. సో నార్మల్గా ఎవరు చెప్పరు టైం లేకుంటే, అయినా కూడా మీకోసం నేను అదే పని అడిగి తెలుసుకున్నాను. ఇక్కడ కూడా ఉన్నాయి నెల్లూరు డబ్బి 3 నెలల పిల్లల్ని. సో ఇప్పుడు చూడలేదు, ఇప్పుడు ఉన్నాయి, ఈడ ఉన్నాయి. అడుగుదాం ఒకసారి మనం కూడా ఏ విధంగా ఉన్నాయి ఏం కదా అని. ఏం పెద్ద బాగా ఎటు చెప్పినావు? ఆరు తోలే కూడా అయిపోతాయి. ఆ పక్క తోలేసి నీకు బిరికన అయిపోతాయి ఈ పిల్లలు.
ఏడా? ఏమన్నా?
పిల్లల్ని ఆయనకి ఆడే ఇలా అమ్మడి పోయేది బాగా. ఎట చెప్పినావు ఏం కదా?
20 ఇవా? 13.5 చెప్పు.
13,000.
13.
సో ఇవన్నీ 13,000 అయితే చెప్తున్నాను అండి. 13,000, 13,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 13,000 రూపాయ. బాగుండవు ఫ్రెండ్స్ మొత్తం అన్నీ కూడా 13,000. సో ఇవన్నీ పిల్లలు. ఓకే, ఇంకా మీకు ఇక్కడ పెద్ద ఉంటే ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం, అవన్నీ కూడా చూపిస్తా. సో ఇంకా ఇక్కడ ముందరికి రాగానే ఇక్కడ చూసుకున్నట్టయితే అన్నీ ఏం రా బాగున్నారా? మీరే కదా ఆ రోజు కదిర్లో, అది ఏ అది గుర్తుపట్టలేకపోతున్నాను.
అవునండి, బాగున్నాను.
బాగున్నారా? ఎట్లా అయిపోయినారు బా జత?
27.5 చెప్పినా జత.
కదిర్లో అన్నీ అయిపోయినా?
అయిపోయినా.
27.5. సో 27,500 చెప్తానండి. 27,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. 27,500 ರೂಪಾಯಿ बोल रहे.
సో మొత్తం మనడు ఈయనే చేస్తూ ఉంటాడు అనమాట. ఈయన వ్యాను, ఈయన డ్రైవరు, ఈయనే పొట్టేలు మేపుతూ ఉంటాడు.
గాలివీడు, గాలివీడు.
ఒకవేళ అమ్మకపోయినా కూడా ఇంటికి వెళ్ళి మేపుతాడంట. మళ్ళీ ఒకవేళ మారేవ్యాపారం చేస్తూ ఉంటాడు. సో ఇట్లా చేస్తే కానీ మీకు లాభం అనేది రాదు, చాలా తక్కువ. సో ఒకసారి అన్నతో మాట్లాడి మీకు వినిపిస్తుంది చూడండి, ఏ విధంగా మీకు చేస్తూ ఉంటాడు ఏమని చెప్పి ఒకసారి అయితే అడుగుదాం. ఏ ఊరు నుంచి వస్తాడు, ఎట్లా ఎట్లా చేస్తూ ఉంటాడు, ఏం కథ అని చెప్పి మొత్తం కూడా మీకు డీటెయిల్గా అడిగి ఇప్పుడు చెప్తాను. ఒక్కొక్క పొట్టేలు చూసుకున్నట్టయితే 15 కేజీల దగ్గరికి అయితే మాంసం పడుతుంది. కాదన్నా ఒక చిన్న హెల్ప్ ఏంలే అంటే మీరు ఇప్పుడు అన్నీ మొత్తం అంతా మీరే చూసుకుంటారు కదా?
చెప్పండి. మొత్తం నేనే చూసుకుంటా.
రైతు బలమ్మా ఇది.
రైతు పొలం కదిరిలో కనపడతాయి కదా. అంటే బండి ఓన్ మందే, డ్రైవర్ నువ్వే, మళ్ళీ మేపేది నువ్వే, కొనేది నువ్వే, అమ్మేది నువ్వే.
మొత్తం నేనే చూసుకుంటా. ఓన్ మంది. అమ్మకపోతే ఇంటికి పోతా, నేనే డ్రైవరు, నేనే మేపుతా, కొన్ని నేనే
అంటే మారేవ్యాపారము మొత్తం అన్నీ చేస్తావు. అమ్మకపోతే మేపేది మళ్ళా అంతే.
అమ్మకపోతే ఇంటికాడ పోయి మేపుతా. ఇవి అమ్మేంత వరకు వేరే కొనను,
అంటే ఇట్లా చేసేది మేలు అంటావా, లేకుంటే నీకు
నేను కొని మేపుతా. నాకు ఇదే బిజినెస్.
ఇదే మేలు అంటావు?
మేపను, వారం రోజులు 10 రోజులు మేపుతా, అమ్మేస్తా.
అమ్మేస్తా అంటావు. అమ్మకపోతే మేపేది నీతోనే ఉంటాడు ఈయన.
లాభం వస్తే అమ్ముతా, నష్టం అయితే అమ్మను. నా అసిస్టెంట్.
నీ దగ్గరే. ఈయనకెంత జీతం?
రోజుకు 400, 3 పూటలు భోజనం.
రోజుకి 400. ఆహా, నీతోనే ఉంటాడు ఎనీ టైం.
ఎప్పుడు నాతో ఉంటాడు,
ఆహా, ఎక్కడ పోయినా వస్తా ఉంటాడు సంతలు సంతలుగా, సంతలు సంతలు తిరుగుతున్నాడా లేకుంటే ఇంటికాడ?
ఎక్కడ పోయినా వస్తుంటాడు. ప్రతి ఒక్క సంత గాలివీడు, రోజేరుపల్లి, కదిరి, మా మదనపల్లి పక్కన విలేజ్.
మీది ఏ ఊరునా? Okay okay okay. So ఇవన్నీ మీరు ఆడ మదనపల్లి కొంటారా అంగల్లో?
నేను నెల్లూరు, గూడూరు,
గూడూరులో ఎక్కువ.
బైరెడ్డిపల్లి,
బైరెడ్డిపల్లి అన్నది.
ఇక్కడ పలమనేరు నియర్.
ఆహా, ఓకే ఓకే. సో ఆ విధంగా అయితే అన్న బిజినెస్ చేస్తూ ఉంటాడు అనమాట. సో మీరు కూడా ఒకసారి అయితే చూసి తెలుసుకోండి అదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి చూద్దాం. సో అన్న వర్క్ చేసింది కూడా తెలుసుకుందాం. మీరు ఏం చేస్తారు అన్న చిన్నప్పటి నుంచి?
నేను 2014లో నా డిగ్రీ కంప్లీటెడ్.
13లో డిగ్రీ కంప్లీట్.
ఆ తర్వాత 3 ఏళ్ళు ట్రాక్టర్ షోరూంలో మేనేజర్గా పనిచేసినాను తిరుపతిలో. మళ్ళీ ఇంటికాడ కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల బయట ఉండడం వల్ల ఇంటికాడే ఉండి మా నాన్న బిజినెస్ చేస్తున్నాడు, ఆయన నిలిపేసిన తర్వాత నేను స్టార్ట్ చేసుకున్నా.
అది సరిపోక ఇదే వ్యాపారం. అట్లా పర్వాలేదు, బాగానే ఉంది.
నాకు దానివల్ల పర్వాలేదు.
ఉందా?
నేను నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తాను ఈజీగా సంపాదిస్తాను.
నెలకు 1,00,000 రూపాయలు ఈజీగా ఈజీగా. అంటే వెహికల్ ఉంది, ఇంకా అంతా నువ్వే కాబట్టి ఆరాంగా పని సంపాదిస్తావు.
వెహికల్తో పాటు అన్నీ ఓన్ 1,00,000 రూపాయలు
ఈయన ఒక్కడు నీతో ఉంటాడు అంతే.
నేను ఎప్పుడు నాతో ఉంటాను.
సో ఆయన ఒక్కడు అదంతా ఉంటాడు. మొత్తం అని కూడా సంపాదించుకుంటూ నెలకు 1 లాక్ అయితే వ్యవసాయం పక్కన దీని మీద 1,00,000 రూపాయలు అయితే ఈజీ సంపాదిస్తావు.
వ్యవసాయం ఉంది, ఇంకా వ్యవసాయం ఉంది. 10 లక్షలు పెట్టుబడి పెడతా.
10 లక్షలు పెట్టుబడి. బా. సో 10 లక్షలు అయితే పెట్టుబడి పెడతాడంట, చూసుకోవచ్చు. మొత్తం అంటే అమ్ముతూనే ఉంటాడు.
ఇంకా ఇంటికాడ 40 ఉన్నాయి.
ఇంకా ఇంటికా 40 అవి మేపుతా ఉంటారా?
బండికి 40 వేసుకొని వస్తాం మామూలుగా. ఇంటికాడ ఇంకో మనిషి ఉండాలి, మా మిసెస్.
ఇంకా ఓకే చూసుకోవచ్చు అదనమాట. సో ఇంకా మనం అయితే తెలుసుకుందాం. పక్కన అయితే చాలా ఉన్నాయి విలేజ్.
విలేజ్.
ఓకేనా. సో ఇక్కడ ఉన్నాయి నెల్లూరు ఉడిపి. సో చూసుకున్నారు కదా ఆ బ్రో ఎంత కష్టపడుతున్నాడో. ఆ డ్రైవింగ్ అయినా, వ్యాన్ అయింది, కొనేదైనా, మేపేదైనా, అమ్మేదైనా, డ్రైవింగ్ బొగులు నిద్ర లేకుండా కష్టపడుతా ఉన్నాడు. అట్లా కష్టపడాలా? ఎట్లా చెప్పినా నా జత? 22,000. సో జత చూసుకున్నట్టయితే 22,000 అయితే చెప్తున్నాడు. 22,000, 22,000 ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಬತ್ 2,000 రూపాయలు బోల్ రింగ్స్. ఇంకా వెయిట్ పరంగా వస్తే ఒకటి 14 కేజీలు 13 కేజీలు పడుతుంది.
యా ఊరియా?
ఏంది ఆ ఊరు వ్యాపారం లేక
ఎట్ట ఈయన నెలకి దాదాపు అంటే 2-3 లక్షలు సంపాదిస్తాడు ఫ్రెండ్స్.
దా.
సో ఈయన వ్యాపారం గాలివీడు సంతకు వస్తాడు, కదిరి సంతకు వస్తాడు, పట్టుకోండి.
మా ఓన్ లైవ్ లో పెట్టు, మా ఓన్ ఊరి పేరు నెంబర్ ఇస్తాను చూడు.
తెల్ల పిల్లలు పెట్టు.
తెల్లపిల్లలు పెట్టు లైవ్ లో.
తెల్ల పిల్లలే పెడతాడా? ఎట్లా చెప్పినానా?
ఊరి పేరు చెప్పు,
35.5.
తగ్గించి చెప్తే నువ్వు పెడతాము.
తొందరగా రావాలని వాళ్ళు అక్కడ వాళ్ళు.
30,000 అయితే ఇస్తాడు.
30,000
బేరం చెప్తారు మామూలే.
బేరం అదే చెప్పేది, అది ఉంటుంది, అది ఆడ కొండకు తగులుతుంది. 35,000 చెప్తాను,
30,000 5 అట్టగా ఇటుగా ఇచ్చేస్తాడు.
చేస్తాను.
ఎన్ని?
ఎన్ని లేదులే, మనం కొనేది లేదు, మంది బేకార్లే. సో చూసుకుంటే అన్ని నెల్లూరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఏం చేస్తాను. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మామని ఎక్కించుకోరా.
మరిన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయి మన ఛానల్. ప్రతి ఒక్క వారం ఏ విధంగా ఏ వారం యాస జరుగుతుంది మొత్తం అన్నీ కూడా వస్తూనే ఉంటాయి.
బెడ్డించిన మామని, బెడ్డించిన మామ.
ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని షేర్ చేసేయండి.
యో బాబు బాబు.
జై జవాన్, జై కిసాన్.